ఏపీ భారీ జలనిధి, దక్షిణ జిల్లాలకు సాగునీరు తాగునీరుకు ఆయువు పట్టు. తమిళనాడు దాహార్తి తీర్చే జలాశయం. దట్టమైన అడవుల మధ్య జంతువులు వన్యప్రాణులకు జలనిధి. అలాంటి జలాశయం ప్రస్తుతం నిర్లక్ష్యపు నీడల్లో కొట్టుకుపోతుంది. అపారమైన జలాశయం ప్రమాదపు అంచుల్లో నిలబడింది. గాలిలో దీపంలా మారింది. అలాంటి జలాశయాన్ని పరిశీలించేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విచ్చేస్తున్నారు. ఏమిటా జలాశయం, ఎలా నిర్లక్ష్యానికి గురైంది? ఆ వివరాలపై ఛానల్ 9 అందిస్తున్న ప్రత్యేక కథనం.
అది నవ్యాంధ్రలో ప్రస్తుత భారీ జలనిధి. దక్షిణ ఏపీ సాగు తాగునీటి ఆయువు పట్టు. తమిళనాడు దాహార్తిని తీర్చే జలాశయం. దట్టమైన అడవుల మధ్య జంతు జీవాలు, వన్యప్రాణులు, భూగర్భ జలాలకు ఆసరా. అలాంటి ఆ జలాశయం ఇప్పుడు నిర్లక్ష్యం నీడలో కొట్టుమిట్టాడుతోంది. పాలకులు, ప్రభుత్వాలు మారుతున్న అపారమైన ఆ జలనిధి ప్రమాదపు అంచుల్లో గాలిలో దీపంలా మారింది. ఇంతకీ ఏదా జలాశయం, అందులోని సమస్యలేంటి? పాలకులు, ప్రభుత్వాలు ఆ ప్రాజెక్టుపై ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు? ప్రాజెక్టుల పరిశీలనలో భాగంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన నేపథ్యంలో ప్రమాదపు అంచులో ఉన్న భారీ జలనిధిపై ఛానల్ 9 ప్రత్యేక కథనం. ఇది సోమశిల జలాశయం. కడప, నెల్లూరు జిల్లాల సరిహద్దుపై దట్టమైన అడవి, రెండు కొండల మధ్య పెన్నా నదిపై 78 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన భారీ జలనిధి. ఉమ్మడి నెల్లూరు జిల్లా సాగునీటికి ఆయువు పట్టు. ప్రస్తుత నవ్యాంధ్రలో భారీ బహుళార్థ సాధక ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు వన్యప్రాణులు, జంతు జీవాలతో పాటు జిల్లా సాగు తాగునీటి జలనిధి. పరికిస్తేనే మనసు పులకించిపోయే పర్యావరణ పర్యాటక విహార కేంద్రం. ఏపీతో పాటు తమిళనాడు దాహార్తిని తీర్చే తెలుగు గంగ ఇందులో అంతర్భాగం. ఇంతటి ప్రాధాన్యత కలిగిన ఈ జలాశయంపై గతంలో ఏలిన, ప్రస్తుతం ఏలుతున్న పాలకులు అడుగడుగునా నిర్లక్ష్యం వహిస్తున్నారు. విస్తృత ప్రయోజనాలు, జీవకోటికి ప్రాణధారిగా ఉన్న ఈ సోమశిల జలాశయాన్ని నిలువెల్లా నిర్లక్ష్యం వెంటాడుతోంది. గత వరదల సమయంలో కూలిన ఆ ప్రాంత గేట్లు, సేఫ్టీ వాల్స్, తెగిపోయిన అడ్డుకట్ట, కుప్పకూలిన పరమశివుడి ఆలయం, రాళ్లు తేలిన జలాశయం, పరిసర ప్రాంతాలు కళ్లకు సాక్షాత్కరిస్తున్నాయి. విశాల ప్రయోజనాలు కలిగిన ఈ జలాశయం నిర్వహణలో అడుగడుగునా నిర్లక్ష్యం కనిపిస్తోంది.
వేల కోట్లు వెచ్చించి నిర్మించిన ప్రాజెక్టులను 10 కాలాల పాటు పదిలంగా ఉండేలా నిత్యం పర్యవేక్షిస్తూ ఉండాల్సిన అధికారులు ఇక్కడ పత్తాలేరు. ప్రభుత్వం నియమించటం లేదు. ప్రతి ఏటా ప్రాజెక్టుల క్రస్ట్ గేట్లను గ్రీసింగ్ చేసి పెయింట్లు వేసి ఎప్పటికప్పుడు తుప్పు పట్టకుండా ఉండేలా చర్యలు చేపట్టాల్సిన జలాశయం అధికారులు నిధుల కోసం నిరీక్షించడం తప్ప నిర్వహణ చేపట్టలేక చేతులెత్తేస్తున్నారు. ఫలితంగా భారీ వరదలు వచ్చిన సందర్భంలో వరద ప్రవాహానికి కొన్ని ప్రాజెక్టుల క్రస్ట్ గేట్లు కొట్టుకుపోతున్నాయి. గత 4 ఏళ్ల క్రితం పులిచింతల ప్రాజెక్టు క్రస్ట్ వరద ప్రవాహానికి కొట్టుకుపోయింది. గతేడాది తుంగభద్ర డ్యాం భారీగా వరద రావడంతో క్రస్ట్ గేట్ కొట్టుకుపోయింది. 3 ఏళ్ల క్రితం ఉమ్మడి కడప జిల్లా అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయి ఒక్కసారిగా 5 లక్షల క్యూసెక్కుల వరద ప్రవాహం సోమశిలకు చేరింది. దీంతో ప్రాజెక్టు భద్రతను దృష్టిలో ఉంచుకున్న అప్పటి జిల్లా అధికారులు దాదాపు 5 లక్షల క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. దాని ప్రభావంతో జిల్లాలోని నెల్లూరు నగరంతో సహా అనేక గ్రామాలు జలమయమయ్యాయి. వరద ప్రవాహంతో బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పెనుబల్లి, జొన్నవాడ, దామరమడుగు, గంగవరం, పాటూరు, గుమ్మలదిబ్బ, కోవూరు, వెంకటేశ్వరపురం గిరిజన కాలనీ, జనార్దన్ రెడ్డి కాలనీ సహా అనేక ఊర్లు నీట మునిగాయి. పెన్నా నది సముద్రంలో కలిసే ప్రాంతమైన ఊటుకూరు, గంగపట్నం, పల్లెపాల ప్రాంతాలను వరద ముంచెత్తింది. కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. కళ్ల ముందే ఇన్ని సంఘటనలు సంభవిస్తున్నా సంబంధిత అధికారులు మాత్రం క్రస్ట్ గేట్ల నిర్వహణకు అవసరమైన చర్యలు తీసుకోలేదు. పదే పదే నిపుణుల కమిటీ సోమశిల జలాశయాన్ని సందర్శించి సూచనలు చేస్తుందే తప్ప కార్యాచరణ కనుచూపు మేరలో లేదు. ఉన్నత స్థాయి నిపుణుల కమిటీలు చేసిన సూచనలు ఎప్పటిలాగే బుట్టదాఖలవుతున్నాయా? వరదల సమయంలో జరుగుతున్న నష్టాలపై ఈ ప్రాజెక్టు దిగువ ప్రాంతాల ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని జీవించాల్సిన భయానిక పరిస్థితులు తరచూ జరుగుతున్నాయి. సోమశిల జలాశయం క్రస్ట్ గేట్ రోప్ తెగటానికి సిద్ధంగా ఉంది. 11వ క్రస్ట్ గేటుకు సంబంధించి ఒకవైపు అమర్చిన ఐరన్ రోప్స్ 70% పైగా దెబ్బతిన్నాయి. ఈసారి వరదొస్తే క్రస్ట్ గేట్ ఎత్తితే తెగిపోయే ప్రమాదం ఉంది. పలుమార్లు నిపుణుల కమిటీ దీనిపై హెచ్చరికలు చేసినా రాష్ట్ర ప్రభుత్వం అధికారుల పరిశీలన తప్ప పురోగతి లేదు. కనీసం క్రస్ట్ గేట్లకు గ్రీస్ పెడుతున్న దాఖలాలు కూడా కనిపించడం లేదు. క్రస్ట్ గేట్లు తుప్పు పట్టకుండా ప్రతి ఏటా నాణ్యమైన పెయింట్లు వేయాలి. అధికారులు ఆ దిశగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రత్యేకించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ జలాశయం ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని ముందున్న సవాళ్లను, సమస్యలను పరిష్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బహుళ ప్రయోజనాలు కలిగిన సోమశిల జలాశయం పరిస్థితులను పరిశీలించేందుకు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోమవారం సోమశిల పర్యటన పట్ల సర్వత్రా ఆశలు రేకెత్తుతున్నాయి. గత జూలై 14న రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ప్రస్తుతం ఈ నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. జలాశయం ప్రతిష్టత కోసం పలు సూచనలు చేశారు. ప్రాజెక్టు వాస్తవ పరిస్థితులపై నివేదికలు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో నేడు ఏపీ ముఖ్యమంత్రి పర్యటనకు రావటం నెల్లూరు జిల్లాకు ఆయువు పట్టుగా ఉన్న సోమశిల జలాశయం అభివృద్ధికి తోడ్పడుతుందన్న ఆశాభావం సర్వత్రా వ్యక్తమవుతుంది.